నమస్తే అండి. ఇవాళ మనం హైదరాబాద్లో గ్లోబల్ ట్రీ USA ఎడు ఫేర్ కండక్ట్ చేస్తుంది. ఇక్కడ మనకి 100కి పైగా యూనివర్సిటీస్ వచ్చున్నాయి. వందల కొద్ది స్టూడెంట్స్ వస్తున్నారు. ఇక్కడ స్టూడెంట్స్ యూనివర్సిటీస్తో కోర్సెస్ గురించి కానీ, ఎంట్రీ క్రైటీరియా గురించి కానీ, అప్లికేషన్ ప్రాసెసింగ్ గురించి కానీ మొత్తం తెలుసుకోవచ్చు. ఇక్కడే కంప్లీట్ ప్రాసెసింగ్ జరుగుతుంది. అప్లికేషన్ కూడా ఇప్పుడే సబ్మిట్ చేయగలిగే ఆప్షన్ ఉంది. అప్లికేషన్ ఫీ వైవర్స్ ఉన్నాయి ఇక్కడ ఆప్షన్స్. దీంతోపాటు అలానే స్టూడెంట్స్కి ఆన్ the spot confirmations, అంటే స్టూడెంట్కి ఈ యూనివర్సిటీకి సంబంధించి వాళ్ళ ప్రొఫైల్ సూట్ అవుతుందా, వాళ్ళకి అడ్మిషన్ వస్తుందా, అన్నీ కూడా ఇప్పటికిప్పుడే తెలుస్తుంది. అండ్ ఆల్మోస్ట్ వేల కొద్ది డాలర్స్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నారు కొంతమంది యూనివర్సిటీ ఫర్ క్వాలిఫైడ్ స్టూడెంట్స్. ఇక్కడ 100+ యూనివర్సిటీస్ ఉన్నారండి. అండ్ చాలామంది యూనివర్సిటీస్, ఒక 20కి పైగా యూనివర్సిటీస్ ఇదే ఈవెంట్ కోసం ఫ్లై అయ్యి వచ్చున్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ 500 మంది స్టూడెంట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 200 స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. సాయంత్రం 6 వరకు ఈవెంట్ జరుగుతుంది. అదే నేను క్లారిఫై చేయదలుచుకున్నానండి. ఏమీ అబ్నార్మల్ లేదు స్టూడెంట్స్కి. ఫ్రాంక్ టెలూటో ఉన్నారు మనకి, economic and political adviser for the US consulate. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, స్టూడెంట్కి సంబంధించి F1 కానీ లేకపోతే OPT కానీ CPT కానీ ఏ రూల్స్ చేంజ్ అవ్వలేదు. కానీ కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయో రూల్స్ మనం పాటిస్తున్నామా లేదా మనం గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి పార్ట్ టైం జాబ్స్ అనేది on campus acceptable, off campus మార్పు లేదు. ఇప్పుడే మనకి యూనివర్సిటీ అఫీషియల్స్ కూడా అదే చెప్పారు. ఏంటి అని అంటే ఈ ఏదైతే పార్ట్ టైం జాబ్స్ గురించి మాట్లాడుతున్నారో ఆన్ క్యాంపస్ ఇప్పుడు కూడా అలో చేస్తారు. వాళ్ళు టీచింగ్ అసిస్టెంట్షిప్ చేయొచ్చు, లేకపోతే ఇంటర్న్షిప్స్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. Off campus is not accepted. అది ముందు నుంచి ఉన్న రూలే, కానీ కొంతమంది అది బ్రేక్ చేశారు. సో ఇప్పుడు స్టూడెంట్స్ ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. స్టూడెంట్స్ ఒకటే ఒకటి ఏంటంటే ఏంటి పద్ధతులు, ఏంటి రూల్స్ అని తెలుసుకొని దాన్ని కరెక్ట్గా అమలుపరచాలి. అలానే స్టూడెంట్స్కి ఇంకా బాగుండబోతుంది. ఎందుకనంటే US గవర్నమెంట్ ట్రంప్ వచ్చిన తర్వాత వాళ్ళు very focused for business. So they are going to help students, but people have to follow the rules. Global tree అనేది end to end support platform అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టూడెంట్స్ యూనివర్సిటీలో ఎన్రోల్ అవుతానికి, స్టూడెంట్స్ అక్కడి నుంచి క్యాంపస్లో నుంచి ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి విషయాలు అన్నీ కూడా మేము గైడ్ చేస్తాము. అదే కాకుండా అక్కడ రైట్ ఫ్రమ్ ఎయిర్పోర్ట్ పికప్ నుంచి అకామిడేషన్ అసిస్టెన్సే కాకుండా యూనివర్సిటీ ప్రొఫెసర్స్తో ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మేము గైడ్ చేస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత స్టూడెంట్స్కి కోర్స్ అయిపోయిన తర్వాత OPT కానీ CPT కానీ ఈవెన్ వేరే ఆప్షన్స్ అన్నిట్లో కూడా మేము హెల్ప్ చేస్తాం. ఒక 5 స్టేట్స్ మన రీసెంట్ మనకు వచ్చిన రికార్డ్స్ ప్రకారం ఒక 5 స్టేట్స్ స్పెసిఫిక్గా ఇండియన్ స్టూడెంట్స్ వెళ్తున్నారండి. ఒకటేమో New York, New Jersey, California, Texas and Illinois. ఇలాంటి స్టేట్స్ మీద స్టూడెంట్స్ ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు.
నా సజెషన్ ఏంటి అని అంటే, ఈ స్టేట్స్లోనే కాకుండా వేరే స్టేట్స్కి వెళ్తే పార్ట్ టైం జాబ్స్ ఈజీ అవుతామే కాకుండా వాళ్ళకి ఏదైతే లివింగ్ ఎక్స్పెండిచర్ కూడా తగ్గుతుంది. సో స్టూడెంట్స్ ఈ కాకుండా వేరే ఆప్షన్స్ చూస్తాం మంచిది.